ఆకాశవాణి వార్తలు చదువుతోంది యంట్రపాటి మాధవీలత. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు కర్నాటకలో పర్యటిస్తారు. బెంగళూరులో 3 వందే భారత్ ఎక్స్ ప్రెస్ రైళ్లను జెండా ఊపి ప్రారంభిస్తారు. మన దేశంలో హరిత విప్లవానికి నాంది పలికిన ఎంఎస్ స్వామినాథన్ ను ఎన్నడూ మరిచిపోజాలమని మాజీ ఉపరాష్టపతి వెంకయ్యనాయుడు అన్నారు. ఈ నెల 15వ తేదీ అలాస్కాలో సమావేశమయ్యేందుకు అమెరికా, రష్యాల మధ్య కుదిరిన అవగాహన ఒప్పందాన్ని భారత్ స్వాగతించింది. కోస్తా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఉత్తరప్రదేశ్, పశ్చిమ మధ్యప్రదేశ్ తదితర రాష్ట్రాల్లో ఈరోజు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒకరోజు పర్యటన నిమిత్తం ఈరోజు కర్నాటకలో పర్యటిస్తారు. బెంగళూరులోని కేఎస్ఆర్ రైల్వే స్టేషన్లో 3 వందే భారత్ ఎక్స్ ప్రెస్ రైళ్లను జెండా ఊపి ప్రారంభిస్తారు. బెంగళూరు నుండి బెలగావి, అమృత్సర్ నుండి శ్రీమాతా వైష్ణోదేవి కాత్రా, నాగపూర్ అజ్ని నుండి పూణే వరకు నడిచే వందే భారత్ ఎక్స్ ప్రెస్ రైళ్లు ఇందులో ఉన్నాయి. అనంతరం ప్రధానమంత్రి బెంగళూరు మెట్రో ఎల్లో లైన్ను ప్రారంభించి ఆర్వీ రోడ్, రాగిగుడ్డ నుండి ఎలక్ట్రానిక్ సిటీ మెట్రో స్టేషన్ వరకు మెట్రోలో ప్రయాణిస్తారు. బెంగళూరులో పట్టణ కనెక్టివిటీ ప్రాజెక్టులను ప్రారంభించిన అనంతరం బహిరంగ సభలో ప్రసంగిస్తారు. 15,610 కోట్ల రూపాయల విలువైన బెంగళూరు మెట్రో ఫేజ్ 3 ప్రాజెక్టుకు మోదీ శంకుస్థాపన చేస్తారు. ఈ ప్రాజెక్టు మొత్తం మార్గం పొడవు 44 కిలోమీటర్లకు పైగా ఉండగా 31 ఎలివేటెడ్ స్టేషన్లు ఉంటాయి. మన దేశంలో హరిత విప్లవానికి నాంది పలికిన ఎంఎస్ స్వామినాథన్ ను ఎన్నడూ మర్చిపోజాలమని మాజీ ఉపరాష్టపతి వెంకయ్యనాయుడు అన్నారు. నిన్న న్యూఢిల్లీలో జరిగిన ఎంఎస్ స్వామినాథన్ శతాబ్ది అంతర్జాతీయ సదస్సులో ప్రసంగిస్తూ ఆయన, ప్రొఫెసర్ స్వామినాథన్ ఒక ప్రణాళిక రచయిత, శాస్త్రవేత్త, పరిశోధకుడు, గొప్ప మానవతావాది, దార్శనికుడు అన్నారు. దేశంలో తీవ్రమైన ఆహార కొరత ఏర్పడి సతమతమవుతున్న సమయంలో స్వామినాథన్ హరిత విప్లవానికి శాస్త్రీయ పునాది వేశారని వెంకయ్యనాయుడు ప్రశంసించారు.
కశ్మీర్ లోయకు మొదటి సరుకు రవాణా రైలు చేరుకోవడాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసిస్తూ ఈ ప్రాంతాన్ని జాతీయ సరుకు రవాణా నెట్ వర్క్ తో అనుసంధానించడంలో ఒక ముఖ్యమైన మైలురాయిని అధిగమించిందన్నారు. కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ సామాజిక మాధ్యమ పోస్టుకు స్పందిస్తూ మోదీ జమ్మూ కశ్మీర్లో వాణిజ్యం అనుసంధానానికి ఇదొక చెప్పుకోదగిన పరిణామమని, దీనివల్ల అభివృద్ది పురోగతి, శ్రేయస్సును పెంచుతుందని అన్నారు. అశ్విని వైష్ణవ్ చేసిన ఒక పోస్టులో పంజాబ్ నుండి కశ్మీర్ లోయలో కొత్తగా ప్రారంభించిన అనంతనాగ్ గూడ్స్ షెడ్ కు మొదటి సరుకు రవాణా రైలు చేరుకుందని చెప్పారు. రైల్వే నెట్ వర్క్ ద్వారా రవాణా వల్ల కశ్మీర్ లోయలో నివసించే ప్రజలకు ఖర్చు తగ్గుతుందని చెప్పారు. హర్ ఘర్ తిరంగా నినాదానికి భారతదేశమంతటా అద్భుతమైన స్పందన కనిపిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంతోషం వ్యక్తం చేశారు. దేశ ప్రజలను ఏకం చేసి దేశభక్తి స్ఫూర్తిని, త్రివర్ణ పతాకం పట్ల అచంచలమైన గౌరవాన్ని చూపిస్తోందని మోదీ ఒక సామాజిక మాధ్యమ పోస్టులో అన్నారు. హర్ఘర్ తిరంగా .com పోర్టల్లో ఫోటోలు, సెల్ఫీలను షేర్ చేస్తూ ఉండాలని మోదీ ప్రజలను కోరారు. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం X handle @AIRnews_HYDని ఫాలో అవ్వండి. AIR news Hyderabad YouTube channel కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ నెల 15వ తేదీ అలాస్కాలో సమావేశమయ్యేందుకు అమెరికా, రష్యాల మధ్య కుదిరిన అవగాహన ఒప్పందాన్ని భారత్ స్వాగతించింది. ఉక్రెయిన్లో కొనసాగుతున్న సంఘర్షణకు ముగింపు పలికి శాంతి నెలకొనేందుకు మార్గం సుగమం అవుతుందని ఈ సమావేశం హామీ ఇచ్చిందని విదేశాంగ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పలు సందర్భాల్లో చెప్పినట్టుగా ఇది యుద్దయుగం కాదని పేర్కొంది. అందువల్ల భారత్ రాబోయే ఈ శిఖరాగ్ర సమావేశాన్ని ఆమోదిస్తుందని, ఈ సందర్భంగా జరిగే ప్రయత్నాలకు మద్దతిచ్చేందుకు సిద్దంగా ఉందని మంత్రిత్వ శాఖ ఆ ప్రకటనలో పేర్కొంది. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ కు చెందిన 5 యుద్ద విమానాలను భారత్ కూల్చివేసిందని వైమానిక దళాధిపతి air chief marshal AP Singh అన్నారు. నిన్న బెంగళూరులో జరిగిన 16వ ఎయిర్ చీఫ్ ఎల్ఎం కాట్రే స్మారకోపన్యాసంలో మాట్లాడుతూ ఆయన పాకిస్తాన్ కు చెందిన 5 వైమానిక దళ విమానాలు, ఒక AEW&C విమానాన్ని భారత్ కూల్చివేసిందన్నారు.
We have indication of at least one AEWC hangar and few F-16s which were under.
At least 5 fighters confirmed kills and least 5 fighters confirmed kills and one large aircraft which could be either 5 fighters confirmed kills and 1 5 fighters confirmed kills and one large aircraft fighters confirmed kills and one large aircraft which could does confirmed kills and one large aircraft confirmed kills and one large aircraft which could be either an confirmed kills and one large aircraft which could be either an Elint aircraft or an AEW confirmed kills and one large aircraft which could be either an kills and one large aircraft which could be either have done a wonderful job. The S-400 system, which we had recently bought, has been a game changer. The range of that system has really kept their aircraft away from their weapons like long-range glide bombs that they have. They have not been able to use any one of those because they have not been able to penetrate this system.
ఈరోజు ప్రపంచ సింహాల దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. గుజరాత్ ఆసియా సింహాల పరిరక్షణలో ప్రధాన పాత్ర పోషిస్తూ పోరుబందర్ సమీపంలోని బర్దా వన్యప్రాణుల అభయారణ్యం పర్యావరణ పునరుద్దరణకు మార్గదర్శిగా నిలిచింది. గుజరాత్లో సింహాల సంఖ్య 891గా ఉంది. రానున్న వారం రోజుల్లో ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లలో భారీ నుండి అతి భారీ వర్షపాతం నమోదవుతుందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉప హిమాలయ పశ్చిమ బెంగాల్, అస్సోం, సిక్కిం, బీహార్, మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్లలో కూడా అతి భారీ వర్షాలు కురుస్తాయని ఆ శాఖ పేర్కొంది. కోస్తా ఆంధ్రప్రదేశ్, హర్యానా, చండీగఢ్, ఢిల్లీ, నాగాలాండ్, మణిపూర్, మిజోరం, త్రిపుర, పంజాబ్, తమిళనాడు, పుదుచ్చేరి, కారైకాల్, తెలంగాణ, ఉత్తరప్రదేశ్, పశ్చిమ మధ్యప్రదేశ్లలో ఈరోజు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. 134వ డ్యూరాండ్ కప్ ఫుట్బాల్ టోర్నమెంటులో మోహన్ బగాన్ సూపర్ జెయింట్ జట్టు క్వార్టర్ ఫైనల్ కు చేరుకుంది. యువ భారతి క్రీరంగన్ సాల్ట్ లేక్ లో నిన్న జరిగిన గ్రూప్ బి చివరి లీగ్ మ్యాచ్లో మోహన్ బగాన్ 5-1 తేడాతో డైమండ్ హార్బర్ ఎఫ్సీని ఓడించి అగ్రస్థానాన నిలిచింది. మోహన్ బగాన్ తరపున Aniruddha Thapa, Jamie Maclaren, Liston Colaco, Sahal Abdul Samad, Jason Cummings goals చేయగా డైమండ్ హార్బర్ ఎఫ్సీ తరపున లుమా మాజ్సేన్ ఒకే ఒక గోల్ చేశారు. విదేశీ పోర్ట్ఫోలియో పెట్టుబడిదారులు భారత ఈక్విటీ మార్కెట్లలో నికర అమ్మకందారులుగా మారి ఈ నెల ఇప్పటివరకు 17,900 కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులను ఉపసంహరించుకున్నారు. ఇదే కాలంలో వారు రుణ సాధారణ పరిమితి ద్వారా భారత రుణ మార్కెట్లో 3,432 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టారు. 3 నెలల సానుకూల పెట్టుబడులను రివైజ్ చేస్తూ జూలై నెలలో ఎఫ్పీఐలు ఈక్విటీ మార్కెట్ల నుండి 17,741 కోట్ల రూపాయలను ఉపసంహరించుకున్నారు. జూన్లో 14,590 కోట్ల రూపాయల నికర పెట్టుబడులు పెట్టగా మే నెలలో పెట్టుబడులు 19,860 కోట్ల రూపాయలుగా ఉన్నాయి. వార్తలు ముగించే ముందు విశేషాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు కర్ణాటకలో పర్యటిస్తారు. బెంగళూరులో 3 వందే భారత్ ఎక్స్ ప్రెస్ రైళ్లను జెండా ఊపి ప్రారంభిస్తారు. మన దేశంలో హరిత విప్లవానికి నాంది పలికిన ఎంఎస్ స్వామినాథన్ను ఎన్నడూ మరిచిపోజాలమని మాజీ ఉపరాష్టపతి వెంకయ్యనాయుడు అన్నారు. ఈ నెల 15వ తేదీ అలాస్కాలో సమావేశమయ్యేందుకు అమెరికా, రష్యాల మధ్య కుదిరిన అవగాహన ఒప్పందాన్ని భారత్ స్వాగతించింది. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం 12:30 జాతీయ వార్తలు వింటారు.